Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఎవరైతే వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరి కోసం ఈ వీడియో. మిత్రులారా, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ పాటించారో లేదో ఒకసారి చూసుకోండి. ఆ టిప్స్ వచ్చేసి, ఆప్షన్స్ పెట్టిన తర్వాత సేవ్ చేసి ఫ్రీజ్ చేశారా లేదా. నెక్స్ట్ వచ్చేసి మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని టాప్ కాలేజీలతో పాటు కొన్ని నార్మల్ కాలేజీలు పెట్టారా లేదా. వెబ్ ఆప్షన్స్ పెట్టిన తర్వాత వీలైతే మీరు పెట్టిన ప్రిఫరెన్సెస్ లిస్ట్ ప్రింట్అవుట్ తీసుకున్నారా లేదా. cse బ్రాంచ్ లేదా cse విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ మీ ఆప్షన్స్లో పెట్టినప్పుడు ఆ బ్రాంచ్ కోడ్లు సరిగ్గా చూసుకున్నారా లేదా. నెక్స్ట్ వచ్చేసి మీకు నచ్చిన కాలేజీల్లో కానీ మీకు నచ్చని కాలేజీల్లో కానీ మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచెస్ ఏమైనా పెట్టేశారేమో చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాలేజీలు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్న కాలేజీల యొక్క ప్రొఫైల్ లేదా ఆ కాలేజీల యొక్క డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నారా లేదా. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీస్ మీ ఆప్షన్స్లో పెట్టినప్పుడు ఆ యూనివర్సిటీస్ గురించి అన్నీ తెలుసుకున్నారా లేదా. మరీ ముఖ్యంగా ఎక్స్ట్రా ఫీజుల గురించి ఎంక్వైరీ చేసుకునే తెలుసుకున్న తర్వాతే ఆప్షన్స్లో పెట్టారా లేదా. ఎందుకంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ అక్కడ ఎక్స్ట్రా ఫీజులు కలెక్ట్ చేస్తున్నారని మన కామెంట్ బాక్స్లో పెడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫైనల్గా మీరు మీకు ఇష్టం లేని కాలేజీలో ఏదైనా ఆప్షన్ పెట్టేశారేమో చూసుకోండి. మిత్రులారా, ఆప్షన్స్ పెట్టినప్పుడు లాగిన్ డీటెయిల్స్ కానీ ఓటీపీ కానీ ఎవరికీ చెప్పొద్దు, మీరు ఎవరిని నమ్మొద్దు. మిత్రులారా, మీ అందరూ నేను చెప్పిన టిప్స్ పాటించారో లేదో చూసుకోండి. మీ అందరికీ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీరు కోరుకున్న కాలేజీల్లో మీకు నచ్చిన బ్రాంచ్ రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆల్ the best. ఈ ఇంజనీరింగ్ education గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.